ఫ్రెండ్స్, మనం వేసిన మొక్కలైతే నాటేసాయి. చామంతి పువ్వు కూడా కాసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే ఆల్రెడీ మొగ్గు ఉంది కాబట్టి అది పువ్వులా అయితే వచ్చింది. ఇలాంటి మేడపైకి కూడా వచ్చాను. నేను చిన్నప్పుడైతే ఈ పందొమ్మలు అయితే తెగ చేసేవానండి. యాపిల్ చాలా మంచిది మనకి. నోరంతా అదొక అంటే తెమ్మడి తెమ్మడిగా ఉన్నా సరే ఈ పందొంబలు చేయడం వల్ల కూడా మంచిగా అది రిమూవ్ అయితే అవుతుంది. నేను చిన్నప్పుడు తెగ చేసేదాన్ని. ఇగోంటి ఈరోజైతే వారానికి ఒక్కసారి రోజు చేయవలసి వస్తుంది. అంటే అంత బిజీ లైఫ్ అయిపోయింది. ఏం చేస్తాంలేండి, చిన్నప్పుడు రోజులు మళ్ళీ రావు కదా. ఇలా చేయటం వల్ల ఏంటి మంచిది, ఎంతమందికి ఇష్టమో ఏంటో కామెంట్ చేయండి. నాకు ఇది చేసేటప్పుడల్లా నాకు అమ్మ వాళ్ళ ఇల్లు అండ్ అత్తయ్య వాళ్ళ ఇల్లు అయితే గుర్తొస్తుంది. అంటే అంత హ్యాపీగా ఉంటుంది ఉంటుంది. బ్రష్ అయితే ఇలా ఇలా చేసేస్తే ఆపేస్తాము. ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ అయినా చేస్తాం కదా.
మా చిన్నప్పుడు ఎక్కువ ఇదే చేసేవారు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ నుంచి లంచ్ వరకు వీడియో అయితే ఉంటుంది. నేను ఎర్లీ మార్నింగే ఇంక వంట అయితే చేసేస్తానండి. పిల్లలు కూడా స్కూల్కి అయితే పంపించేస్తాను. అండ్ చందు గారు కూడా డ్యూటీకి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే నేనైతే మేడపైకి అయితే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నాను ఏంటో చూస్తాయండి. లైట్ అయితే ఆపేద్దాం. కరెంట్ బిల్ రేట్లు బాగా పెరిగిపోయి అసలు ఎంత కరెంట్ బిల్ వచ్చేస్తుందో. ఇక్కడ చూడండి, బట్టలన్నీ మడత పెట్టాలి. చాలా ఎక్కువ బట్టలు అన్నీ ఆరిపోయి మడత పెట్టాలి. కొంచెం బ్రష్ చేసి ఏదైనా సరే టిఫిన్ చేసేసి అప్పుడు పనులన్నీ చేస్తాను. మేడ మీదకి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు ఈరోజు బ్రష్ చేయనండి. మేడ మీదకి అందుకే వెళ్తున్నాను పందొంబులు తీసుకోవడానికి. వారంలో ఒక్కసారైనా నేను పందొంబులు అయితే చేస్తాను. అదే వేపపుల్ల చేస్తే చాలా మంచిది. ఎర్లీ మార్నింగే ఇప్పుడు నైన్ అయితే అయింది టైం. ఇప్పుడు వరకు బ్రష్ చేయలేదా మేడం అంటే ఇంకా పనులు అంతేనండి, ఎన్ని పనులు ఉంటాయో. అప్పుడు జానకి కూడా పెరిగింది చూడండి ఒకసారి. బ్యాక్ కెమెరా పెడతా. ఇదిగోండి పెద్దదైంది కదా. ఇంకా వేప చెట్టు.
మా చిన్నప్పుడు ఎక్కువ ఇదే చేసేవారు.
చెట్లు నాటేసాయండి, చామంతులు అండ్ మిరపనారు, టమాటీ నారు. అవి కొంచెం పెద్దవైన తర్వాత మళ్ళీ వేరే దగ్గర అయితే వేయాలి. కరివేపాకు చెట్లు కూడా నాటాయి. నీళ్ళు పోస్తున్నాం కదా, ఇదంతా నీట్గా చేసి వెయ్యాలి మొక్కలు. కిందకైతే వెళ్దాం, మొక్కల దగ్గరికి వెళ్దాం. ఇంకోటి మొక్కల దగ్గరికి వచ్చాం. ఇగోంటి మిరపనారు చూడండి, వేగంగా టమాటా నారు ఎక్కువ వచ్చేసింది వేగంగా. చామంతి మొక్కలు నాటేసాయి కదా, ఈ టమాటీ మొక్క కొంచెం పెద్దదయ్యింది, ఆల్రెడీ పింజి కూడా వేస్తుంది. ఈ మిరప చెట్టు కొంచెం వాటర్ ఎక్కువైంది అంట కానీ కరివేపాకు కరివేపాకు మొక్కలు వచ్చాయి. ఫ్రెండ్స్, ఈరోజు మన కర్రీ వచ్చి చేపల ఫ్రై అండ్ చేపల పులుసు కూడా చేశానండి. ఈ ఫ్రై చాలా చాలా బాగుంది. డ్రీ ఫ్రై కన్నా ఇలా చేసుకోవడం చాలా బెటర్ అండి. ఇవి కనగదులు అంటారు, ఎంత బాగున్నాయి అంటే ఇంకా చెప్పలేమండి. చందు గారికి ఫేవరెట్ అయిపోయేవి ఈ చేపలు అయితే. నేను ఈ ఫ్రైని ఎలా చేసుకున్నానంటే కార్న్ఫ్లవర్, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, మిరియాల పౌడర్ కూడా వేసుకుంటే మంచి క్రిస్పీగా అండ్ టేస్టీగా కూడా ఉంటాయండి. అన్నీ వేసుకున్న తర్వాత కారం అండ్ ఉప్పు, కొంచెం ఆయిల్ అండ్ నిమ్మకాయ, కొంచెం పెరుగు వేసుకొని ఆ చేపలకి మొత్తం పట్టించి ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే ఉంచాలండి. ఆ చేపలకి కారం అండ్ మసాలా అన్నీ పట్టి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం తోటలో కూడా వచ్చాం కదా, సపోటా పళ్ళు కొంచెం పెద్దవి అయ్యాయి, ఇంకా కొయ్యడానికి అయితే అప్పుడే కాదు కానీ పెద్దవైతే అవుతున్నాయి.
చాలా ఎక్కువ పూత వచ్చింది కానీ ఈ మంచుకైతే రాలిపోయిందండి. మళ్ళీ స్టార్ట్ అయ్యింది పూత అయితే. ఈ సపోటా పళ్ళు టేస్ట్ చాలా బాగుంటాయండి. మేము స్టార్టింగ్లో వచ్చేటప్పుడు అయితే ఒక మూడు పళ్ళు అలా ముగ్గాయి. ఎంత టేస్ట్గా ఉన్నాయంటే అమృతమండి. హైబ్రిడ్ కాదు అండ్ నాటు కాదు, అలా అంత టేస్ట్ని అయితే ఇచ్చాయి. అంటే న్యాచురల్గా పండుతున్నాయి కాబట్టి వేరే టేస్ట్ అయితే వచ్చేస్తుందండి.
ఇయ్యండి, ఎంత పూత వచ్చిందో మళ్ళీ.
ఈసారైనా పూత నిలబడాలని కోరుకుంటున్నాను. న్యాచురల్గా పండిన ఫ్రూట్స్ చాలా రుచికరంగా ఉంటాయి కదా. అయితే మీరు చూసారు కదా, ఇంకా మొక్కలు కూడా బాగా నాటేసాయి. చామంతి మొక్కలు అవి నాటుతాయా లేదా అనుకున్నాను, బాగానే నాటాయి. ఈరోజు గార్డెన్ వీడియో. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చేటప్పటికి ఏం చేస్తానో చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, బట్టలన్నీ కూడా మడత పెట్టేస్తాను. ఇంత కుప్పలా అనిపించేది మడత పెట్టేటప్పటికి ఎన్ని కొంచెం అయితే అయ్యాయి. ఇంకా వీడియో అయితే చూసేయండి.
పాయసం అయితే చేస్తున్నానండి. వాళ్ళకి చాలా ఇష్టం పాయసం. మా చిన్నప్పుడు కూడా అమ్మ పాయసం అండ్ పరవన్నం బూర్లు తెగ చేసేదండి. పాయసం అయితే ఇలా చేస్తాను. సగ్గుబియ్యం అండ్ సేమియా పుల్లలు వేసి చేస్తానండి న్యాచురల్గా, ఇంకా ఏమీ వేయకుండా. ఇగోండి ఫస్ట్ అయితే దేవుడికైతే పెట్టడానికి అయితే విద్యమ్మకైతే చేతికైతే ఇచ్చాను, వెళ్ళి పెట్టమంటున్నాను. ఇగోండి పాప్కార్న్ కూడా రెడీ చేశాను. పాప్కార్న్ చాలా ఎక్కువ తీసుకొచ్చాను కదా, ఇంకా బాగానే అయ్యాయండి. పిల్లలకి చాలా ఇష్టం కదా, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్లు వండాలంటే నాకు ఇష్టమండి. బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు అయితే వస్తాను. Please like and subscribe. నేను వేసిన క్వశ్చన్లకి ఆన్సర్లు చెప్తారని నేనైతే కోరుకుంటున్నాను. మెసేజ్ తప్పకుండా చేయండి. Bye bye.